స్వాములందరికీ నమస్కారాలు. నేను జెండా పాట కూడా తీశాను. అన్నీ కూడా క్వాలిటీలు ఎలా కొనుగోలు అవుతాయని కూడా తీశాను. ఫోన్లో ఒక టచ్ అయ్యి స్పీడ్ మూమెంట్ వాయిస్ ముందుకెళ్ళిపోయి వీడియో వెనక్కి వచ్చిందండి. సో మళ్ళీ రిఫ్రెష్గా తీస్తూ ఉన్నాను. కొంచెం వాయిస్ వినపడక మైక్ ఇంట్లో మర్చిపోయి వచ్చాను. వాయిస్ వినపడకుంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఈరోజు తేదీ ఆగస్టు 13, 2025 స్వామి. ఓవరాల్గా మార్కెట్ మాత్రం మంచిగా స్పీడ్గా ఉంది. అన్ని రకాలకు డిమాండ్ ఉంది. అన్నీ కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి. నిన్న పెట్టిన వీడియోకి కొంతమంది రైతులు కామెంట్, రైతులా లేదా వేరే వాళ్ళ అనేది తెలియదు, కామెంట్ పెట్టడం జరిగింది. ఏమని, మళ్ళా మీరు రేటు వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు, మరి రైతులు ఇబ్బంది పడతారు, మళ్ళీ విస్తీర్ణం పెరిగితే రేటు తగ్గొచ్చు అని చెప్పి అంటా ఉన్నారు. అంటే వాళ్ళు కూడా రైతులే కదా స్వామి. ఒక రైతు ఒక రైతునే కించపరచుకోవడం అవసరమా? కాబట్టి ఒక రైతు నువ్వే బాగుపడాలి, నేనే బాగుండాలి అనేది కాదు స్వామి. వాళ్ళు కూడా బాగుపడాలి, వాళ్ళు కూడా ఉండాలి. ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాలుగా మిర్చి పండియడంలో ఖమ్మం ఒకటి, గుంటూరు ఒకటి, వరంగల్ ఒకటి, ఈ ఏరియాలలో మార్కెట్లు కూడా ఉంటవి. గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో ఖమ్మంలో ఎక్కువ తేజాలు వస్తవి. తేజ మార్కెట్ ఎక్కువ ఖమ్మంలో. సో ఈరోజు 14,600 రూపాయలు, బుధవారము, తేదీ 13 ఆగస్టు 2025 అండి. జెండా ధర వచ్చేసరికి 14,600 రూపాయలు జెండా చేశారు. బెస్ట్ డీలక్స్ రకాలకు నేను ఏ రోజు ధరలు ఎలా ఉంటాయో అదే చెప్తా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మన వీడియోలో మార్కెట్ ధరలే కానీ, పంటల పైన స్ప్రేయింగ్లే కానీ ఎలాంటి సలహాలు కూడా చూపెడతా ఉంటాను. వర్షం పడతా ఉన్నది ఖమ్మంలో. సో ఖమ్మం అనే కాదు, ఓవరాల్గా ఆంధ్ర తెలంగాణలో అన్ని చోట్ల వర్షాలు పడతా ఉన్నవి. మిరప పంట సాగు చేసే రైతులు కొంచెం ఆగి ఓర్పులో వాతావరణము ఓర్పిచ్చిన తర్వాతనే వేసుకోండి. ఇప్పుడే వేసుకుంటే ఈ వర్షానికి చనిపోతాయి మొక్కలు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, క్వాలిటీ బాగుంటే 14,600 రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. బెస్ట్ డీలక్స్లు అయితే 14,500, 600. ఇక బెస్ట్లు అయితే 14,200, 300 తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. కొంచెం మీడియం బెస్ట్లు 13,500, 13,000 రూపాయలు. పిక్కలు బిఎఫ్లు 12,000. క్వాలిటీ బాగలేనివి కలర్లు షేడ్ అయినవి తెలపర్లు 12,000 రూపాయల వరకు, 12,200 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. దయచేసి ఏసీలో పెట్టిన ప్రతి రైతు కూడా తమ యొక్క షాంపిల్ చూసుకోండి. 3 సంవత్సరాలు ఉంచుతా ఉన్నారు, 2 సంవత్సరాలు ఉంచుతా ఉన్నారు. కాయంతా డ్యామేజ్ అయిపోయి బూజులు వచ్చి ఆ తాలకాయలు కూడా పనికి రాకుండా అవుతా ఉన్నవి. పటికీలు అంటే తెల్లకాయలు అంటారు కదా, వాటికి కూడా పనికి రాకుండా పోతా ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఏసీలో షాంపిల్ చూడండి, బాగుంటే ఉంచండి, లేదా ఇంకా ఉన్న పెట్టుబడుల టైం కాబట్టి చాలామంది రైతులు అయితే అమ్మేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ దరిదాపుల రేటు పెరిగింది కాబట్టి షాంపిల్ అయితే బాగానే వచ్చాయండి మార్కెట్కు. ఇక ఆర్మూర్లు, షార్కులు, AK-47లు 11,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. క్వాలిటీ బాగుంటే 12,000 రూపాయల వరకు కూడా ఆర్మూర్లు, షార్కులు బాగున్నవి. 334 అలాగే సూపర్ 10 నాటు రకాలు 12,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. నెక్స్ట్ 341 13,000 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. క్వాలిటీ బాగుంటే బాగానే ఉన్నవి. ఎల్లో మిర్చి 16,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. ఎల్లో మిర్చి అయితే 16,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. తేజాతాల విషయానికి వచ్చేసరికి 6,000 నుంచి 7,800, 7,500 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు 3,000, 6,500 మధ్యలో కొనుగోలు అవుతూ ఉన్నవి. క్వాలిటీని బట్టి క్వాలిటీ బాగుంటే 6,000 రూపాయల వరకు రాస్తూ ఉన్నారు. క్వాలిటీ బాగుంది కాబట్టి ఇవాళ మార్కెట్ ఓవరాల్గా స్పీడ్ బాగుంది. అన్ని చోట్ల అన్ని కాటాలు అవుతూ ఉన్నవి, అన్నీ బాగున్నవి. మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు ఇవాళ కొంచెం బెటర్గా ఉంది మార్కెట్ అయితే. ఇక పత్తి ధర వచ్చేసరికి ఆదోని, కర్నూలు ఆ ఏరియాలలో ముందుగా సాగు చేశారు. వాళ్ళకు కాటన్ వచ్చింది 1-1 పికింగ్ అయితే 7,300, 7,400 ఇంట్లో నిలువు కాటన్ మీద తీసుకుంటా ఉన్నారు. సో ఇక్కడ ఖమ్మంలో 7,850 రూపాయలు కాటన్ ధర కొనుగోలు అవుతూ ఉన్నవి. సో నేనైతే ఆంధ్రాలో మిరప తోటలు వేశారు కాబట్టి ఆదోని, కర్నూలు, ఇటు పోతే ఐజాక్, గద్వాల ఇవైతే తిరగబోతూ ఉన్నాను. ఇక ఫీల్డ్కి అయితే ప్రతిరోజు ఫీల్డ్లు తిరుగుతూ ఉన్నా. నిన్న నా పత్తి మార్కెట్ నుంచి ఇంటికి వెళ్ళి పత్తి పంటలు స్ప్రేయింగ్ చేశాను. అలాగే మళ్ళీ మార్కెట్కి వచ్చాను, మళ్ళీ పొలంకి వెళ్ళేసి చూసుకుంటాను. నేను ఈ నెల 20న మిరప తోట సాగు చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఓర్పిచ్చిన తర్వాతనే దగ్గరుండి కాటాలు పెట్టి అలాగే మీరు పట్టీలు అయ్యేంత వరకు ఉండండి స్వాములు, గుర్తుపెట్టుకోండి. ప్రతి రైతులు ఇక్కడనే కాదండి, ఎక్కడైనా కూడా మీ పంటలలో ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి, దాని మీద కూడా మేము వీడియో తీస్తాము. ఎక్కడైనా వస్తామండి. 4 రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక తిరుగుతాము ప్రతి రైతుల దగ్గర కూడా. నేను 6 సంవత్సరాల నుంచి ఛానల్ రన్ చేస్తూ ఉన్నాను. 1,51,000 మంది సబ్స్క్రైబర్ మనకు ఫాలో అవుతూ ఉన్నారు. ప్రతిరోజు విపరీతమైన ఫోన్స్ కాల్స్, మార్కెట్లో చూస్తే ప్రశాంత్ అన్న కదా అని చెప్పి అంటూ ఉంటారు. సో వాళ్ళని దాక్కొని కూడా మరి ఆ పక్కకు వచ్చి వీడియో తీస్తూ ఉంటాను అనమాట. సో నాకు ఆదరించి ప్రతి ఒక్క ఫార్మర్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటున్నాను. ఏదైనా డౌట్లు ఉంటే ఏ పంటలు అయినా కానీ, వెజిటేబుల్సే కానీ, చిల్లీయే కానీ, ప్యాడీయే కానీ, కాటనే కానీ, అన్ని సమస్యలకు నేను తెలియజేస్తాను. ప్రతి ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాను. ఏదైనా సమస్య ఉంటే నాకు తెలియజేయండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో గుర్తుపెట్టుకోండి, అన్ని కంటెంట్ల మీద చేస్తాను స్వామి. ఒక్క ఇంట్లో కూర్చొని తెలుసుకోవచ్చు. 8 గంటల లోపల మన అప్డేట్ అయితే మీకు వస్తుంది. బాయ్ అండి, ధన్యవాదాలు.